ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చాలామంది ప్రేయర్స్ పెట్టారు కదండి. నేనైతే పూజ అయిన తర్వాత మీ అందరికీ కూడా మంచి జరగాలని బాబాగారికి పూజ చేసిన తర్వాత వీడియో మళ్ళీ అప్లోడ్ చేసి పెడతానండి. 12 1 గంట టైంలో వస్తుంది ఫ్రెండ్స్, వీడియో చూడండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీవు నన్ను తలుచుకుంటూ ఒక శ్రీచక్రాన్ని అయితే తాకమ్మా, ఎటువంటి శుభవార్త వినబోతున్నావో తెలుసుకో తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే ఇక్కడ రెండు శ్రీచక్రాలు ఉన్నాయి కదా, ఒకటవ నెంబరు, రెండవ నెంబరు. మీరు బాబాగారిని స్మరిస్తూ ఒక నెంబరు శ్రీచక్రాన్ని అయితే తాకండి. బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ ఉన్న శ్రీచక్రం అండి. మొదటి శ్రీచక్రాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు అనుకూలమైన ముగింపు నీకు సాధకంగా ఉంటుంది. తప్పకుండా విను తల్లి, భ్రమించి ఆశ్చర్యపడతావు. తల్లి, ఎక్కడికి పోయి ముగిస్తుందో అని ఎంతో భయపడిపోతున్నావు. నేను నీకు ధైర్యం చెప్పేది ఇందుకేనా? దేనికైనా సరే భయపడకు, నేను ఉన్నాను బిడ్డా అని ప్రతిరోజు నేను నీకు చెబుతూనే ఉన్నాను. కానీ నువ్వు ఏమాత్రమూ కూడా వాటిని వినిపించుకోవటం లేదమ్మా. ఇదిగో నువ్వు కలత చెందిన కార్యాలన్నీ కూడా నీకు అనుకూలంగా ముగింపు రాబోతుంది. సంతోషంగా వినుబిడ్డ, అన్నీ అర్థం చేసుకుంటే నా ఆశీర్వాదం నీకు అందుతుంది తల్లి. అది కూడా పూర్తిగా నా అనుగ్రహం నీకు అందిస్తాను తల్లి. ఇప్పుడు నేను చెప్పబోయేది విను, ఆనందిస్తావు. సాయి తండ్రి, నేను అడిగింది అందిస్తున్నావు అని సంతోషపడతావు. నువ్వు నీ గురించి తెలుసుకోవటానికి ప్రశ్నలతో వెతుకుతూ ఉన్నావు కదమ్మా. నేను నీతో ఉన్నాను అని నువ్వు మర్చిపోయావమ్మా. ఇప్పుడు నీకు అన్ని ప్రశ్నలకి కూడా సమాధానం ఇవ్వటానికే వచ్చాను తల్లి. కాలం కట్టుబాటు బట్టి నీకు ఒక తండ్రిలాగా, దైవంలాగా, నీ బిడ్డలాగా అన్నిటికీ కూడా నీకు సహాయపడేందుకే నేను ఉన్నానమ్మా. నేను నీకు ఒక గురువుగా నీకు దొరికాను తల్లి. అది నువ్వు ఒక అదృష్టంగా భావిస్తున్నావు కదమ్మా. అలాగే నువ్వు ఒక బిడ్డగా, ఒక భక్తిరాలుగా నాకు దొరకటం కూడా నాకు ఒక భాగ్యమేనమ్మా. ఎంతో మంచి మనసుతోటి, భక్తితోటి నువ్వు నా దగ్గరికి వస్తున్నావు. అలాంటిది నేను నీ దగ్గరికి రాలేనా చెప్పు తల్లి. నేనేమి చిన్న బిడ్డను కాదు బాబా. నువ్వు చెప్పే ప్రతి విషయము నేను నమ్మి మురిసిపోయి నన్ను వేమారుస్తున్నావు బాబా అని అనుకోవద్దు తల్లి. కానీ నువ్వు నాకు ఎప్పుడూ కూడా చిన్న బిడ్డవేనమ్మా. నిన్ను వేమారుస్తలేదు తల్లి. నువ్వు నా దగ్గర అడిగేవన్నీ కూడా నీకు ఇచ్చి నిన్ను ఒక తల్లిలా తండ్రిలా చూసుకుంటానమ్మా. నిన్ను కష్టపెట్టే వారి గురించి కూడా నేనే చూసుకుంటాను.
నా మీద నీకు సర్వ అధికారాలు ఉన్నాయి. అలాగే నువ్వు అధికారంగా ఏ విషయమైనా సరే నన్ను అడగవచ్చు తల్లి. ఇకపై నేను ఏది చేసినా సరే నీ కోసమేనమ్మా, నీ మంచి కోసమే చేస్తున్నాను తల్లి. తల్లిగా తండ్రిగా కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటాను తల్లి. తలుచుకోగానే నీ మనసులో ఉన్న రూపాన్ని దర్శనమిస్తాను. నువ్వు నన్ను చూడటం లేదు బాబా, పట్టించుకోవటం లేదు బాబా అని అనుకుంటున్నావమ్మా. ప్రతి క్షణము కూడా నేను నిన్ను చూస్తూనే ఉంటున్నాను, గమనించుకుంటూనే ఉంటున్నాను, కాపాడుకుంటూనే ఉంటున్నాను తల్లి. నాకు ఎంతో ఇష్టమైన బిడ్డవమ్మా, నిన్ను ఎలా మర్చిపోతాను తల్లి. ఇప్పుడు నువ్వున్న నీకున్న సమస్య ఏమిటో నాకు తెలుసు తల్లి. నీ జీవితంలో జరిగింది, జరగబోయేది, జరుగుతుంది అంతా నేను చూస్తూనే ఉన్నానమ్మా. నువ్వు ఈ సాయి బిడ్డవయ్యుండి ఇలా దిగులు చెందుతూ బాధపడుతూ ఉండొచ్చా చెప్పు తల్లి. అంతా బాబా చూసుకుంటారు అని నువ్వు నమ్మకంతో ధైర్యంగా ఉండాలి కదా తల్లి. దిగులు పడటమే ఒక పనిగా పెట్టుకుని కూర్చున్నావు. దిగులు పడటమే ఒక పని అయిపోయింది. ఒకటి చెప్పనా తల్లి, నీ చుట్టూ ఏమి జరుగుతున్నా సరే అస్సలు భయపడవద్దు. ఎవరు ఏమన్నా సరే పట్టించుకోవద్దు. ఎవరు ఏమి చేసినా సరే కొంచెం కూడా తొనకవద్దు. ఏదైనా కష్ట సమయమైనా ఏ సమయమైనా సరే ఒకటే అనుకో, ఈ కాలం పోతే బాగుండు, ఈ కాలం త్వరగా జరిగిపోని అని ఎదురు చూస్తూ ఉండమ్మా. ఏది జరిగినా సరే నా బాబా తండ్రి చూసుకుంటారులే అని ధైర్యంగా ఉండు తల్లి. నీకు అన్ని జయాలు విజయాలు నేను నీకు అందిస్తానమ్మా. నువ్వు చూస్తూనే ఉండు తల్లి. అన్ని పరిస్థితుల్లోనే కూడా నీకు సాధకంగా నీకు అనుకూలంగా మారుస్తాను. ఇప్పుడు జరిగే సంఘటనలు అన్నీ కూడా మనుషులు చేస్తారు, కానీ చివరికి తీర్పు మాత్రం నీ సాయి తండ్రి చేతిలో ఉంది అని నువ్వు గుర్తుంచుకో అమ్మా. ఎప్పుడూ కూడా ఈ సాయి బిడ్డవు అని నువ్వు గుర్తుంచుకో అమ్మా. ప్రతిదీ కూడా నీకు అనుకూలంగా మారుతుంది. కానీ కొద్దిగా బాధ్యతగా ఓపికగా ఎదురుచూడు. నీవు ఇక కన్నీరు పెట్టవలసిన అవసరం లేదమ్మా. నీ బాబా చెప్పేది నీకు అర్థమైతే కొంచెం ఓర్పుగా ఉండు తల్లి. ఎప్పుడు నువ్వు నన్ను ప్రార్థించినా నీ పక్కనే ఉంటాను. త్వరలో నీకు అన్నీ అనుకూలంగా ఉండేలా చేస్తానమ్మా. నీకు నీ బాబా తోడు ఉంటే నీకు భయమెందుకమ్మా? నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. ఎప్పుడూ కూడా నా నామజపం చేస్తూ ఉండమ్మా. నీకు అంతా మంచే జరుగుతుంది అని అయితే మన బాబా గారు మొదటి నెంబరు శ్రీచక్రాన్ని తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు ఉన్న శ్రీచక్రం అండి. రెండవ నెంబరు ఉన్న శ్రీచక్రాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ జీవితంలో జరిగే అన్నిటికీ కూడా నువ్వే కారణం అని నిన్ను నువ్వు తిట్టుకుంటూ ఉంటున్నావు. అంతా నా తలరాత, అంతా నా విధిరాత, నేను పుట్టిన సమయం బాగాలేదని నిన్ను నువ్వు దూషించుకుంటూ తక్కువ చేసుకుంటూ బాధపడుతూ ఉంటున్నావు. నీది చాలా మంచి మనసమ్మా. ఇతరుల గురించి నేరం వేయకుండా నీ మీద నువ్వే నేరం వేసుకుంటున్నావు. వెలిగే కొవ్వొత్తు కరుగుతుంది, దానికి కారణం నేనే అని అనుకుంటే వెలుగు ఎలా వస్తుంది చెప్పు? అలాగే జీవితంలో కోపం, ద్రోహం పోగొట్టుకోవటం ఇవన్నీ ఉంటాయి. అలా ఉంటేనే జీవితం దాటగలవు. జరిగే వాటికి కారణం నువ్వు కాదు తల్లి. తెలిసి ఎవరికీ కూడా చిన్న అపకారం చెయ్యవు, ఎటువంటి పాపము చెయ్యవు. అలాంటప్పుడు నిన్ను నువ్వు తప్పు పట్టుకోవటం ఎంతవరకు న్యాయం చెప్పు తల్లి. ప్రతిరోజు కూడా కష్టాలతో నువ్వు క్రొవ్వొత్తిలా కరిగిపోతున్నావు కదా తల్లి. కానీ నువ్వు నిప్పు కాదమ్మా, దీపం వెలుగులాంటి దానివి. నువ్వు 10 మందికి వెలుగునిచ్చే దీపం లాంటి దానివి తల్లి. నువ్వు నీ జీవితంలో ఆకాశంలోని నక్షత్రంలాగా ప్రకాశిస్తావు. నువ్వు ఈ భూమి మీద పడ్డ సమయం మంచిదే తల్లి. ఈ కష్టాలకి కారణం నువ్వు కాదమ్మా. మరి ఎందుకు బాబా ఎన్ని కష్టాలు పడుతున్నాను అని నువ్వు అనుకుంటే నీ కాలఘట్టంలో నీ కష్టాలు కరిగిపోతున్నాయి అని నువ్వు అర్థం చేసుకో తల్లి. అన్నిటికీ ఒక కారణం ఉంటుంది. కారణం లేకుండా ఏదీ జరగదు తల్లి. ఏదీ కూడా తప్పుడుగా జరగదు. ఎందుకంటే నువ్వు నా భద్రతలో ఉంటావు కాబట్టి. జరిగేవన్నీ కూడా నీ మంచి కోసమేనమ్మా. అందుకే ఏమి జరిగినా సరే నీ లక్ష్యం నుండి దారి మళ్ళవద్దు. నా ఈ మాటలు ఎప్పుడూ నువ్వు గుర్తుంచుకోవాలి. ఎలాంటి సందర్భంలోనైనా దీనిని దాటగలను, తట్టుకోగల సామర్థ్యం నాకు ఉంది. నీకు జరిగేది ఏదైనా సరే అది నీ మంచి కోసమే అని నువ్వు గుర్తుంచుకో తల్లి. కొన్ని రోజులు ఓపిక పట్టమ్మా. ఓర్చుకుంటేనే కదా జీవితాన్ని దాటగలవు. తట్టుకోలేని మనిషి జీవితంలో గెలవలేరు. కావున ఓపికగా అన్నిటినీ తట్టుకుని ఓర్చుకోవాలి. ఇప్పటి వరకు కూడా ఓపిక పట్టి అన్నీ ఓర్చుకున్నావు. ఇక మీదట కూడా నువ్వు కంగారు పడవద్దు. ఇదే ఓర్పుతో ఉండమ్మా, అంతా మంచే జరుగుతుంది తల్లి. నిన్ను వెతుక్కుంటూ నువ్వు కోరింది నీకు వస్తుంది. కొద్దిగా సమయం మాత్రమే పడుతుంది. దానికి ఓపిక, నమ్మకం ఎంతో అవసరం తల్లి. నమ్మకం, ఓర్పు నువ్వు కోరింది నీ దగ్గరికి చేరుస్తుంది బిడ్డ. నీ ఆలోచనలన్నిటికీ కూడా వ్యతిరేకంగా జరుగుతుంది అని అనుకోవద్దు తల్లి. అంతా మంచిగా మారుతుంది. ఏదైనా సరే నిదానంగా ఆలోచించి ముందు అడుగు వేయి తల్లి. అనవసరంగా బాధపడవద్దు. నిశ్చయంగా గెలుపు నీకు దక్కుతుందమ్మా. నీ జీవితంలో జరిగేది నీ పాపపుణ్యాల వల్లే జరుగుతుంది అని చెప్పాను కదా. వచ్చిన ఆటుపోటులను నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉన్నాడు అని ఎదుర్కో తల్లి. విజయం నీకు ఇస్తాను. నీ కర్మల నుండి నిన్ను విడుదల చేస్తాను. నువ్వు ఇతరులకి మంచి చేయి. నీ దగ్గరికి సాయం కోరిన వచ్చిన వారికి అలక్ష్యం చేయకు తల్లి. నీవు ఎంత సాయం చేయగలవో అంత సాయం చేయి తల్లి. ఆ ధర్మమే నిన్ను క్లిష్ట సమయాలలో కాపాడుతుంది బిడ్డ.
జీవితంలో కష్టం, బాధ, సుఖం, సంతోషం ఇవన్నీ కూడా ఎవరికైనా సరే మారి మారి వస్తూ ఉంటాయి. నీ మంచి మనసే నీ తలరాతను మారుస్తుంది తల్లి. ఇతరులు ఆనందంగా ఉన్నారని నువ్వు మాత్రమే దుఃఖంలో కష్టాల్లో కూరుకుపోయి ఉన్నావని, కష్టాలను ఎదుర్కొంటున్నావు అని అనుకోవద్దమ్మా. అలా ఏమాత్రమూ కాదు. వారు వారి జీవితాల్లోకి వెళ్ళి చూస్తేనే వారు ఎలాంటి కష్టాలు ఎదుర్కొంటున్నారో తెలుస్తుంది. ప్రతినిత్యము సంతోషంలోనే ఉండే మనుషులు ఎక్కడా ఉండరు. కష్టం సంతోషం సమానంగా ఉంటాయి. అలాగే నీ జీవితంలో కూడా కష్టం, నష్టం, ఆనందం, సంతోషం ఉన్నాయని కొంచెం వ్యతిరేక కాలంలో ఉన్నాను అని గుర్తిస్తే చాలు. ఏదీ నిరంతరం కాదు కదమ్మా. ఇప్పుడు కష్టపడే నీకు సంతోషం రాకుండా ఉండకుండా ఉండదు కదా చెప్పు తల్లి. తప్పకుండా నీ జీవితంలోకి సంతోషాలు వస్తాయి. మనసు నిండుగా కోరే నీ ఆలోచనలు నిజమవుతాయి. మనసారా నన్ను కోరావు అంటే నువ్వు కోరింది ఏదో ఒక రూపంలో నీకు అందుతాయి తల్లి. ఇప్పుడు నా మాటలు నువ్వు ఈరోజు వింటున్నావు అంటే అదృష్టం, నా అనుగ్రహం నీకు ఉందనే కదా తల్లి. నీ కళ్ళల్లో కన్నీరు వచ్చేలా నీ మనసు బరువెక్కిపోయి ఉంది. ఎప్పుడైతే నా మాటలు నిన్ను చేరుతాయో అప్పుడు నేను నీ పక్కనే ఉన్నాను అని నువ్వు గుర్తుంచుకో అమ్మా. ఎందుకంటే నా సాయి బిడ్డల గుండెల్లో ఉన్న భారాన్ని దించటానికి నేను ఎప్పుడూ కూడా ఎల్లవేళలా నా బిడ్డల్ని రక్షించుకుంటూ కాపాడుకుంటూ పక్కనే ఉంటానమ్మా. నా మాటలు నీకు ఎప్పుడైతే ఆరుదల అని నీకు అవసరమవుతాయో అప్పుడు నా ఈ భుజాన్ని నీకు ఆసరాగా ఇస్తాను. తల వాల్చి సేవ తీర్చుకో బిడ్డ. కాబట్టి ఇప్పుడు కూడా చెబుతున్నానమ్మా, జరిగే వాటికి నువ్వు కారణం కాదు, అన్నిటికీ కూడా కారణం నీ సాయి తండ్రేనమ్మా. నేను ఏం చేసినా నీ మంచి కోసమే చేస్తాను తల్లి. కాబట్టి నా బాబా తండ్రి నాతో ఉన్నారు, నాకు అంతా మంచే చేస్తారు అని నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు. మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. నువ్వు జరిగేదంతా కూడా చూడటమే తల్లి, జరిపించేది నా బాధ్యత. నువ్వు వేడుక మాత్రం చూడు బిడ్డా. నీకు నా మీద నమ్మకం ఎంత ఉంటుందో నీ కష్టాలు అంత తొందరగా నీ నుండి దూరమవుతాయి తల్లి. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకమ్మా? ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు రెండవ నెంబరు శ్రీచక్రాన్ని తాకిన వారి గురించి ఈ విధంగా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబా గారు మనందరి కోసం ఒక మంచి సందేశం అందించారండి. మన బాబా గారు ఏం చెప్పినా మన మంచి కోసం, మనం ధైర్యంగా ఉండటం కోసం ఇటువంటి సందేశాలు అందిస్తూ ఉంటారండి. మరి బాబా గారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.